హలో హాయ్, మాకు దసరా పుట్టకొక్క దొరికింది. ఇది అండి అసలైన పుట్టకొక్క అంటారు దీన్ని, మష్రూమ్స్ అంటారు కదా, ఇవి ఒరిజినల్ అన్నమాట. అంటే ఇది ఇప్పుడు మనకి వర్షం పడినప్పుడు పిడుగు పడుతుంది కదా, పిడుగు పడే ప్లేస్లో ఈ పుట్టకొక్క అనేది మాత్రం పేలుతుంది అన్నమాట. భూమిలో నుంచి వస్తుంది. దీనికి ఎలాంటి విత్తనాలు అవి ఏటి ఉండవు. ఎలాంటి విత్తనాలు అవి ఏటి లేకుండా దొరుకుతుంది అన్నమాట. ఇది ఏడాదికి ఒకసారే దొరుకుతుంది, అదైనా సరే దసరా ముందు దొరుకుతుంది. ఎప్పుడు మా ఆయనకి అంటే పొలాలు గట్టు మీద గట్ట దొరుకుతుంది ఫ్రెండ్స్. దొరుకుతుందంటే రోడ్డు మీద ఎక్కడ కాదు, పొలాలు భూమి ప్రదేశం ఉంటుంది కదా, మాకు చుట్టూ పొలాలు కాబట్టి ఎటు వెళ్ళినా సరే అంత బాగా ఎతకాలి, కనబడదు, మట్టిలో కలిసిపోద్ది. అది దీన్ని బాగా క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఎలాగనుకున్నా సరే 1 అవర్ పడుతుంది. ఎందుకంటే మట్టిలో నుంచి పుడుతుంది కాబట్టి ఎక్కువ ఇసుక మట్టి అనేది ఉంటుంది. బాగా క్లీన్ చేయాలి. ఇది ఒరిజినల్ మొగ్గ అన్నమాట. పువ్వు పేలుతుంది, పువ్వు అంటే గొడుగు టైప్ ఉంటుంది. లాస్ట్లో మీకు చూపిస్తాను చూడండి. అదేంటంటే చూడాలి, తెల్ల పురుగు ఉంటుంది చిన్నది, అది అసలు కంటికి కనబడదు. అంత చూసుకొని క్లీనింగ్ చేయాలన్నమాట. క్లీనింగ్ ప్రాసెస్ అంటే మాత్రం చాలా ఉంటుంది. మీరు ఎప్పుడు చూసారో లేదో కానీ ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి కత్తిపీట అవసరం లేదు, చేత్తోనే ఇలాగ చీరియొచ్చు అన్నమాట. అలాగే మీకు ఎంతమందికి తెలుసు కూడా నాకు లైక్ చేయండి, మీ లైక్లను బట్టి అర్థమవుతుంది మీకు తెలుసు అనేసి. గొడుగు ఉంటుంది, దాని కింద పురుగులు ఉంటాయి, అందుకే అది చాలా వరకు అవాయిడ్ చేస్తారు. చూడండి గొడుగు చూపిస్తాను మీకు ఇప్పుడు. అందులో ఏంటంటే బాగుంటుంది కానీ పురుగు ఎక్కువ ఉంటుంది, అందుకే అది ఎవరు తినరు. ఈ గొడుగు ఈ బుట్ట టైప్ ఉన్నాయి చూసారు, ఈ తాడు ఆ టైప్ ఉన్నవి మాత్రమే అలా చీర్చేసి వండుతారు. కానీ క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది, చాలా టైం పట్టద్దు, ఓన్లీ ఎందుకంటే మట్టి ఇసుక కాబట్టి. అది ఆ గొడుగు చూపిస్తున్నాను చూడండి, అది వేస్ట్ అన్నమాట. పురుగులు ఎక్కువ ఉంటుంది, పురుగును స్మెల్ కూడా వచ్చేస్తుంది, కూర కూడా టేస్ట్ బాగోదు ఫ్రెండ్స్. ఇది బాగుంటుంది కానీ ఆ గొడుగు టేస్ట్ బాగోదు. చూసారా మొత్తం అన్ని చూపిస్తే ఎంత అయ్యిందో. దీనికి ఏంటంటే ఈ కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి. ఉల్లిపాయ ఓన్లీ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా అంతే, ఇంకేటి అవసరం లేదు. టమాటా అవి ఏటి అవసరం లేదు. ఈ కూర ఏంటంటే మనం నాన్ వెజ్తో కలిపి తినకూడదు. ఈ కూర తిన్నప్పుడు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే రెండు కలిపి తింటే పాయిజన్ అయ్యిద్ది అనేసి అంటారు పెద్దలు, నాకు తెలీదు. నాకు మ్యారేజ్ అయ్యాక ఇవి చూడడము, అంతకుముందు నా అమ్మ వాళ్ళ సైడ్ కూడా ఇవే తెలీదు. పెళ్ళయ్యాక ఫస్ట్ టైం అప్పుడు చూశాను, తర్వాత అలాగ అలవాటు అయిపోయింది 6 సంవత్సరాలు కాబట్టి. కానీ దసరా ముందే దొరుకుతుంది, మళ్ళీ దసరా పోయాక కూడా మరేం దొరకదు. మళ్ళీ దసరా ఎప్పుడు వస్తుంది అని చూస్తారు వీటి కోసం చాలామంది ఫ్యాన్సే ఉంటారన్నమాట, అంత ఇష్టము. ఇది కేజీ 500కి ఇలా దొరుకుతుంది. ఇప్పుడు రేటు బాగా ఉంటుంది అనమాట, ఎందుకంటే ఒరిజినల్ ఎలాంటి కెమికల్స్ ఏటి వాడరు, విత్తనాలు ఏటి ఉండవు. మీరు మష్రూమ్స్ అంటారు కదా, అవి ఇంకా విత్తనాలు అవన్నీ పోసి తయారు చేస్తారు. అది మనం మష్రూమ్ కర్రీ అవి తింటారు, కానీ వాటికన్నా ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటే బలం అన్నమాట. ఇవి తింటే చాలా మంచిది. కూర వేయట్లేదు ఫ్రెండ్స్, మామూలుగా ఎలాగంటే చికెన్ ఫ్రై ఎలా చేస్తాం అలాగే నీరు వేయకూడదు, వాటరు ఇది అంటే సిమ్లో పెట్టి ఉడికితే ఆ వాటర్ వల్లే ఉడికిపోద్ది కూర మొత్తం. కానీ కూర టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది, ఉట్టి నోటితోనే తినేయొచ్చు, అంత బాగుంటుంది. దీనికి మెయిన్ ఉల్లిపాయలు ఇది ఉంటే చాలు, అంతే, ఇంకేటి అవసరం లేదు. అలాగే మీలో ఎంతమందికి పుట్టకొక్కు గురించి తెలుసు అనేది కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ప్లీజ్.